ఇక్కడ they have been blessed with a baby girl. They have been blessed with a baby girl అంటే వాళ్ళకి పాప పుట్టింది. ఇది as usual phrase, of course everybody has been using it for ages, right? అయితే ఇదే ఫ్రేజ్ ని మీరు కన్ఫ్యూజ్ కాకుండా they are blessed with a baby girl అని చెప్పండి, that's okay. They were blessed with a baby girl అని చెప్పండి, that's okay, no problem. Okay, మూడు కూడా సేమ్. ఇకపోతే Ram and Upasana welcomed their first child. Welcomed their first child. Nice expression, right? వాళ్ళ ఫస్ట్ చైల్డ్ని వాళ్ళు ఈ ప్రపంచంలోకి తీసుకొచ్చారు. ఫస్ట్ చైల్డ్కి వాళ్ళు స్వాగతం పలికారు. చాలా నైస్గా ఉంటుంది. మీరు కూడా పెట్టుకోవచ్చు సోషల్ మీడియా హ్యాండిల్స్లో. We have welcomed our first child into this world. Nice కదా? ఎంతసేపు we are blessed with baby girl కంటే కదా, right? It is something different, right? అట్లా ట్రై చేయండి. ఇక్కడ ఏంటి, Ram Charan and Upasana welcomed their first child into this world అని కూడా యాడ్ చేయొచ్చు. అంటే వాళ్ళు తమ ఫస్ట్ చైల్డ్ కి స్వాగతం పలికారు ఈ విధంగా. Okay, anyway, they became mom and dad. Simple one, they became mom and dad. వాళ్ళిద్దరూ తల్లిదండ్రులు అయ్యారు. మీరు కూడా సోషల్ మీడియాలో పెట్టొచ్చు, రైట్? వాట్సాప్ స్టేటస్ పెట్టొచ్చు, ఏమని? We became mom and dad. Okay, simple one. Okay, ఈ విధంగా పెట్టే ప్రయత్నం చేయొచ్చు. అలాగే Nayan and Vignesh embraced parenthood. Parenthood అంటే మాతృత్వాన్ని వాళ్ళు కౌగిలించుకున్నారు, అంటే వాళ్ళు తల్లిదండ్రులు అయ్యారు అని చెప్పడానికి సూపర్ ఫ్రేజ్ అన్నమాట. ఇక్కడ ఇది కూడా చెప్పొచ్చు, Ram Charan and Upasana, Upasana and Ram Charan embraced parenthood. Okay, embraced parenthood, వాళ్ళు మాతృత్వాన్ని కౌగిలించుకున్నారు అంటే వాళ్ళు తల్లిదండ్రులు అయ్యారు అని చెప్పడానికి. మీరు కూడా పెట్టొచ్చు, we have embraced parenthood. Okay, we have embraced parenthood. ఇట్లా చెప్పండి, కొత్తగా ఉండాలి, ఏది చెప్పినా యూనిక్ గా స్టైలిష్ గా ఉండాలి. And we enter the world of parenting, ఇది కూడా నైస్ కదా, it sounds really nice. They entered the world of parenting. Parenting అనే ప్రపంచంలోకి వాళ్ళు ఎంటర్ అయిపోయారు. ఓకే, మేము పేరెంటింగ్ అనే వరల్డ్ లోకి ఎంటర్ అయినామని చెప్పడానికి we have entered the world of parenting. Nice phrase. Okay, ఇట్లాంటి నైస్ ఫ్రేజెస్ ని యూజ్ చేసే ప్రయత్నం చేస్తుండాలి. We entered the world of parenting, ఎంత బాగుంది చూడండి. We are blessed with a baby boy అని చెప్పే కంటే we entered the world of parenting sounds really nice కదా. Okay, and the baby girl was born into the mega family. Okay, mega ఫ్యామిలీలో ఒక లిటిల్ ప్రిన్సెస్ కావచ్చు, లేకపోతే ఒక ఆడబిడ్డ పుట్టింది, ఆడపిల్ల పుట్టింది అని చెప్పడానికి ఇట్లా మీరు కూడా చెప్పవచ్చు ఇక్కడ. Okay, a baby girl, right? A baby girl, excuse me, well, A baby girl was born into the mega family. మీరు కూడా ఏమని చెప్పొచ్చు? ఏ బేబీ గర్ల్, ఓకే, ఇక్కడ a baby girl was born into the mega family అని చెప్తున్నాం. అంటే మెగా ఫ్యామిలీలో ఒక ఆడపిల్ల పుట్టింది. ఈ విధంగా a baby girl was born into our family, మా ఫ్యామిలీలో ఆడపిల్ల పుట్టింది. ఇట్లా ఇది కూడా నైస్ ఎక్స్ప్రెషన్ అనమాట. One of the best expressions of course. A baby girl was born into the mega family, mega ఫ్యామిలీలో ఆడపిల్ల పుట్టింది, రైట్? అయితే యూజువల్ గా అడుగుతాం మనం, who was born, ఎవరు పుట్టిండ్రు? Who was born అంటే ఎవరు పుట్టిండ్రు, రైట్? Who was it అని కూడా అడగొచ్చు, నైస్ గా ఉంటుంది. Who was it అంటే ఎవరు? Was it a baby girl or was it a baby boy? అబ్బాయా అమ్మాయా, ఎవరు అని అడిగినప్పుడు who was it. గుర్తుపెట్టుకోండి, ఇది చాలా సార్లు యూజ్ చేస్తుంటాం. ఎవరు అంటే who was it అంటే పుట్టినప్పుడు అడుగుతాం కదా, who was it అంటే ఎవరు పుట్టారు. Was it a baby girl or was it a baby boy? అమ్మాయా అబ్బాయా, ఈ విధంగా అడిగేటప్పుడు. Okay, anyway, the baby has arrived, ఇది కూడా నైస్ ఉంది కదా. The baby has arrived, baby వచ్చేసింది, బేబీ వచ్చేసింది అని చెప్పడానికి the baby has arrived, simple. అలాగే the baby came into the world, nice one. ఇక్కడ కూడా చూడండి మీరు, ఐఎమ్ లేకపోతే we are blessed with a baby boy అని చెప్పే కంటే, బేబీ గర్ల్ అని చెప్పే కంటే కూడా the baby came into the world అంటే ఈ ప్రపంచంలోకి బేబీ వచ్చేసింది. The baby came into our world, మా ప్రపంచంలోకి బేబీ వచ్చేసింది. ఈ విధంగా చెప్పవచ్చు, the baby came into the world. Okay, ఇట్లా చెప్పండి. అలాగే the baby was brought forth, the baby was brought forth అంటే బేబీ పుట్టింది అని చెప్పడానికి, రైట్? ఓకే, ఇక్కడ బేబీ జన్మించబడింది, పుట్టింది అని చెప్పడానికి ఈ విధంగా చెప్తాం, the baby was brought forth. Bring forth అనేది వర్బ్ నెంబర్, ఫ్రేజల్ వర్బ్ అది, బ్రింగ్ ఫోర్త్ అనేది. సో అది ఇక్కడ ఆ వర్బ్ కి వర్బ్ నెంబర్ 1 ఏంటి, బ్రింగ్ ఫోర్త్ అయితే verb number 2 brought and verb number 3 brought. ఇక్కడ బ్రాట్ ఫోర్త్ ఇది ప్యాసివ్ వాయిస్ లో యూజ్ చేస్తున్నాం, జన్మించింది అని చెప్పడానికి. ఓకే, ఇక్కడ the baby was brought forth. అట్లనే the last expression, of course the simple one, and of course everybody knows about it, they have given birth to a child. They have given birth to a child అంటే వాళ్ళు చైల్డ్ కి జన్మనిచ్చారు. వెల్, ఇక్కడ కూడా చెప్పవచ్చు, Ram and Upasana have given birth to a child అంటే వాళ్ళిద్దరు ఒక చైల్డ్ కి జన్మనిచ్చారు అని చెప్పడానికి. Give birth to somebody అంటే జన్మనివ్వడం. ఓకే, ఇక్కడ they have given birth to a child, వాళ్ళు చైల్డ్ కి జన్మనిచ్చారు అని చెప్పడం. ఓకే, ఈ విధంగా we have got plenty of and abundant of expressions. ఇవే కాకుండా ఇంకా కొన్ని క్రేజీ ఎక్స్ప్రెషన్స్ ఉన్నాయి, చాలా ఇంట్రెస్టింగ్ వన్స్. అవి కూడా మనం వీలున్నప్పుడు డిస్కస్ చేసే ప్రయత్నం చేద్దాం. ఇప్పుడు instead of blessed with a baby boy or blessed with a baby girl అనే ఫ్రేజ్ కంటే కూడా ఇందులో మీకు బాగా నచ్చిన ఫ్రేజ్ ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్ లో నాకు తెలియజేయండి.